నెక్స్ట్ వచ్చి ఒకసారి మన నమస్తే తెలంగాణలో వచ్చిన వార్తల విషయం తీసుకుంటే, అయితే నమస్తే తెలంగాణలో వచ్చిన వార్త కథనం అనుసరించి పైసా కొట్టు కేసు పట్టు, ఆర్ఎంపీ పిఎంపీలను అడ్డం పెట్టుకొని మెడికల్ దందా నిర్వహిస్తున్న మంచిర్యాల జిల్లాలోని ప్రైవేట్ ఆసుపత్రులు కొన్ని అని చెప్పి ఒక వార్త కథనం వచ్చింది. దానిలో భాగంగా ఏమైతే ఉందో తెలిసిన ఆర్ఎంపీలు చెప్పారని నమ్మి ఆసుపత్రికి వెళ్తే ప్రాణాలే హరి. పేషెంట్పై 20% నుంచి 50% వరకు ఆర్ఎంపీలకు ఆఫర్ చేస్తున్న కొన్ని దవాఖాన్లు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జోరుగా మెడికల్ దందా. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు ఆర్ఎంపీలు పిఎంపీలు గుప్పిట్లో పెట్టుకొని వైద్యంతో వ్యాపారం చేస్తున్నాయి. వాళ్ళ రిఫరెన్స్తో ఆసుపత్రికి వచ్చే రోగి చెల్లింపు బిల్లులు 20% నుంచి కొన్ని ఆసుపత్రులు అయితే 50% వరకు కమిషన్ ఆఫర్ చేస్తున్నట్టు తెలిసింది. దీంతో కొందరు ఆర్ఎంపీలు పిఎంపీలు అధిక కమిషన్ ఇచ్చే ఆసుపత్రులకు రోగులను పంపేందుకు పోటీ పడుతున్నారు. తమ పరిధిలోని గ్రామాల్లో ఎవరికి ఆరోగ్య సమస్య వచ్చినా తమ కమిషన్ ఎక్కువగా వచ్చే ఆసుపత్రికి వెళ్ళాలంటూ రిఫర్ చేస్తున్నారు. నిత్యం చూస్తే ఆర్ఎంపీ చెప్పడంతో వారిపై నమ్మకంతో చెప్పిన ఆసుపత్రికి వెళ్ళిన రోగులు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. వచ్చిన ఆసుపత్రిలో సరైన వైద్యులు వైద్య సేవలు అందక ప్రాణాల మీదకు తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇటీవల మంచిర్యాల జిల్లాలో మండలానికి చెందిన ఆర్ఎంపీ పిఎంపీ దగ్గర కొత్త కార్యవర్గం ఎన్నుకోబడ్డది. ఆ ఎన్నుకోబడ్డ ఆ కార్యవర్గాన్ని జైపూర్ మండలంలో కార్యవర్గం ఎన్నుకోబడ్డది. ఆ ఎన్నుకోబడ్డ దాంట్లో ఆ గ్రూపులో ఈ యొక్క ఆర్ఎంపీల గ్రూపులో ఒక ప్రముఖ హాస్పిటల్ మెసేజ్ చేసింది, డబ్బులు ఇచ్చింది. 10,000 రూపాయలు ఇస్తే మనకు 10,000 రూపాయలు ఈ చేసినందుకు వాళ్ళ పిల్ల పాపలందరూ మంచిగా ఉండాలి, చాలా అద్భుతంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది, మన వాళ్ళకు చేదోడు వారుగా మన బ్లెస్సింగ్స్ ఇవ్వాలని చెప్పి అందులో ఆ గ్రూపులో మెసేజ్ చేసుకున్నారు వాళ్ళు. ఆ స్క్రీన్ షాట్ ఇక్కడ రావడం జరిగింది. దాంతోపాటుగా మంచిర్యాల జిల్లా జయపూర్ మండలంలోని పౌనూరు చెందిన గజ్జల సత్తమ్మకు జ్వరం వచ్చింది. రక్తంలో ఇన్ఫెక్షన్తో పాటు తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్న ఆమెను మంచిర్యాలలో ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్ళారట. అయితే ఆమె ఆరోగ్యంగా ఉండాలని చెప్పి హాస్పిటల్లో తీసుకుపోయాడు. తీసుకుపోయినాక ఏమైంది, ఇక్కడ ఆమెను తీసుకుపోయిన తర్వాత మంచిగా ఉంది, స్కానింగ్ తీసుకోమన్నారు, కొంచెం ఎక్కువ కాగానే మళ్ళీ తీసుకుపోయాడు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆమె వేరే హాస్పిటల్ తీసుకుపోయినారు, ఆమె చనిపోయింది. వస్తూ ఉన్నారు అంబులెన్స్లో. మళ్ళీ హాస్పిటల్ నుంచి ఫోన్ చేసి మాకు మిగతా బ్యాలెన్స్ కట్టాలిగా కట్టమని ఫోన్ చేస్తున్నారు. అంటే మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ పూర్తిగా కూడా అంటే మనం ఎవరిని నమ్మేటట్లేదు. నేను చాలా సందర్భాల్లో ఇక్కడ చెప్పిన ఈ వేదిక ద్వారా ఆర్ఎంపీల మీద దాడులు చేస్తూ ఉన్నారు, ఆర్ఎంపీ వ్యవస్థ లేకపోతే ఈ హాస్పిటల్ దోచుకుంటారని చెప్తున్న సందర్భంలో ఒకట ఆర్ఎంపీలే కాలేయములైనప్పుడు ఈ యొక్క నమ్మితే తీసుకుపోయి ఇంకో హాస్పిటల్లో వాళ్ళ ప్రాణం మీద తెచ్చే విధంగా తయారు చేస్తున్న ఆర్ఎంపీలను మనం ఏమనాలి మీరు చెప్పండి. ఇలా మా ఆర్ఎంపీ చెప్పిండని చెప్పి ఒక హాస్పిటల్ పోతే ఇక్కడ గమ్మత్తైన విషయం మేము చెప్పాలంటే హాస్పిటల్ పోతారు, ఈ ఆర్ఎంపీ చెప్తారు, హాస్పిటల్ పోతారు, 1,00,000 రూపాయలు బిల్ అయిందనుకో, ఈయన కమిషన్ 50% వస్తుంది. గమనించండి, 22తో 50% ఇచ్చినప్పుడు ఒక 30,000 ఈయన కమిషన్ వచ్చింది అనుకోండి ఎగ్జాంపుల్గా. సార్ 1,00,000 రూపాయలు బిల్ అయిందంటే, ఏ మనోళ్ళైనా తగ్గించమని నేను చెప్తావు అని చెప్పి ఇదే ఆర్ఎంపీ ఫోన్ చేసి మా వాళ్ళు తగ్గించమంటే ఈయనకు వచ్చే కమిషన్ ఉంది కదా 10,000 తగ్గించి వీళ్ళు ఏమంటారు పాపం బాధితులు, మా ఆర్ఎంపీ చెప్తే 10,000 తగ్గిలే అని వీళ్ళు గొప్పగా ఉంటారు. కానీ వాస్తవం ఏంటంటే ఇక్కడ ఈయనకు వచ్చే 30,000 నుంచి 50 రూపాయల కమిషన్ ఉంటుంది, దాంట్లో మీకు తగ్గిస్తారు తప్ప ఇంకోటి ఉండదు మిత్రమా. మళ్ళీ ఇంకో పేషెంట్ పంపితే అక్కడ దోపిడే. ఇతనికి ఆర్ఎంపీకి కొన్ని ఆసుపత్రులు అయితే ఆర్ఎంపీలకు సపరేట్ సదుపాయాలు కల్పిస్తూ ఉన్నాయి కొన్ని హాస్పిటల్లో. మంచిగా ఒక చిన్న రూమ్ ఏర్పాటు చేసి దాంట్లో బిర్యానీ, హాస్పిటల్. ఆయన మంచిర్యాల వచ్చిండు అనుకోండి ఎగ్జాంపుల్గా, మంచిర్యాల ఒక హాస్పిటల్ ఉంది, ఆయన ఊరు నుంచి వచ్చిండు పని మీద, సార్ వచ్చినా అంటే రండి అని చెప్పి తీసుకుపోయి బిర్యానీ తినిపించి మందు తాగిపించి పంపించిన సందర్భం మంచిర్యాలలో కనబడతా ఉన్నది. ఇది వాస్తవం, నేను నిజమే చెప్తా ఉన్నాను. దీనికి ఆధారాలు కూడా నా దగ్గర ఉన్నాయి. పోయిన ఆర్ఎంపీల రికార్డింగ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, కాల్ రికార్డింగ్లు కూడా నా దగ్గర ఉన్నాయి, ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే మీరు ఇక్కడ గమనించండి మిత్రమా, ఇక్కడ ఏమవుతుంది అసలు మరి ప్రైవేట్ హాస్పిటల్ నియంత్రణ ఇప్పటికే మనము V9 news ప్రతి సందర్భంలో కూడా చెప్తా ఉన్నాం. ఈ యొక్క 3,500 రూపాయల ఎంఆర్పి ధర ఉంటుంది, వాళ్ళకి వచ్చేది గింత ధరకు వస్తుంది, గింత దోపిడీ చేస్తూ ఉన్నారు, దీన్ని అరికట్టలేకపోతా ఉన్నాం, ఇంత ఇబ్బంది పెడతా ఉన్నారు, ప్రజలు దోచుకుంటా ఉన్నారు అని చెప్తా ఉన్నాం. 10 రూపాయలకు వచ్చేదాన్ని 150 రూపాయలు బిల్లు వేస్తూ ఉన్నారు, ఏంది పంచదని చెప్తా ఉన్నాం. జనరిక్ మందులు అమ్ముతా ఉన్నారని చెప్తా ఉన్నాం. దానికి వచ్చే రేటు ఒక రేట్ అయితే దీన్ని పూర్తి స్థాయిలో ఎంఆర్పి రేటు తీసుకుంటా ఉన్నా చెప్తా ఉన్నాం. అనేక సందర్భాలు అనేక విషయాలు ఇదే వేదిక ద్వారా నేను చెప్తా ఉన్నాను. మళ్ళా దీనికి తోడుగా ఈ ఆర్ఎంపీలు కూడా కొంతమంది దొంగలు తయారయ్యి ఈ హాస్పిటల్ పంపిస్తే, మళ్ళీ ఇంకోటి ఈ హాస్పిటల్కు మార్కెటింగ్ మేనేజర్లు అట, ఈ ఆర్ఎంపీలే మార్కెటింగ్ మేనేజర్లు. చెన్నూరు నియోజకవర్గానికి ఒకరు, బెల్లంపల్లి నియోజకవర్గానికి ఒకరు, మంచిర్యాల నియోజకవర్గ ఆర్ఎంపీలకు ఈ యొక్క బాధ్యతలు అప్పచెప్తా ఉన్నారు. మీరు పేషెంట్లు పట్టుకురండి, మార్కెటింగ్ మేనేజర్లు. అర్థమైందా? మరి దీని మీద ఒకసారి కౌన్సిల్ సభ్యులైనటువంటి మన యజ్ఞ శ్రీనివాస్ గారిని వివరణ కోరదాం ఒకసారి. సార్ నమస్కారం సార్.
హలో, నమస్తే నమస్తే, బాగున్నారా?
సార్ నమస్కారం సార్. బాగున్నారు సార్. మీరు లైవ్లో ఉన్నారు సార్.
ఓకే, చెప్పండి.
ఇప్పుడు ఈ పైసా కొట్టు కేసు పట్టిన ఒక మ్యాటర్ వార్త కథనం వచ్చింది నమస్తే తెలంగాణలో.
ఓకే,
అనేక సందర్భాల్లో కూడా V9 news అనేక హాస్పిటల్ మీద మేము వార్తలు రాస్తా ఉన్నాం, చెప్తా ఉన్నాం, మీరు చూస్తూ ఉన్నారు.
మీ దీని మీద చర్యలు ఎట్లా తీసుకుంటారు? ఏ విధంగా ఇది కంట్రోల్ చేయబడుతుంది?
ఆల్రెడీ నోటీసులు పంపిస్తున్నాము. వారికి నోటీసులు రెడీ అయింది. ఇవాళ రేపు రిసీవ్ అవుతుంది వాళ్ళకి.
ఇప్పుడు ఏ హాస్పిటల్ పంపిస్తున్నారు నోటీసులు?
మనకు హెల్త్ కేర్ పైన అది ఎవిడెన్స్ ఉన్నది.
Health care.
Health care hospitals దానికి పంపిస్తున్నాం.
ఇప్పుడు
మనకి ఇదే కాదు, ఏ హాస్పిటల్ పైన ఎవిడెన్స్ తోటి ఇస్తే మనం వాళ్ళ పైన చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
అనేక సందర్భాలలో కూడా ఇప్పుడు వాస్తవానికి ఇప్పుడు కొన్ని హాస్పిటల్ జనరిక్ మందులు అమ్ముతూ ఉన్నారు, అంటే ఎంఆర్పి ధరతో అమ్ముతూ ఉన్నారు వీటి మీద కూడా.
అవును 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 అవును.
అంటే మీరు అంటే ఎవిడెన్స్ కావాలంటా ఉన్నారు, ఒకసారి మీరు వెళ్ళి దాన్ని తనిఖీ చేసినట్టయితే.
అయితే ఈ జనరిక్ మందులు అమ్మేది అనేది అది ఫార్మసీ కౌన్సిల్ కిందకి వస్తుంది. ఇంతకుముందు కమల్ హాసన్ రెడ్డి ఉన్నప్పుడు వాళ్ళతోటి తనతోటి మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించిన ఏడిఐ డిఐ తోటి కూడా చర్చించడం జరిగింది. ఇది ఒక పెద్ద ఇంచుమించు మనం చెప్పాలనంటే పెద్ద ఒక వ్యవస్థలాగా పాతుకుపోయింది. దీన్ని ఒక్కరిద్దరం కలిసి చేస్తే కాదు. ఇంకొకటి ఏంది అని అంటే వైద్య వ్యవస్థ అనేది ఒక నోబుల్ ప్రొఫెషన్.
అవును, వాస్తవం
ఎంత కాదన్నా ఇప్పటికీ వైద్యులలోనే the best డాక్టర్సే కాకుండా నోబుల్ ప్రొఫెషన్ లాగా ఉన్నది ఇప్పటికి కూడా వైద్య వ్యవస్థనే. కొంతమంది చీడ పురుగులు చేయబట్టి ఈ వ్యవస్థకు మనకు చెడ్డ పేరు రావడం జరుగుతున్నది.
వాస్తవం వాస్తవం.
అయితే దీన్ని ఏరివారేసే ప్రక్రియ ఆల్రెడీ మొదలైంది. దానికి తెలంగాణ మెడికల్ కౌన్సిల్ కంకణం చుట్టుకున్నది. దీనితో భాగంగా మనం ఏం చేస్తున్నాం అని అంటే మన డిఎంహెచ్ఓ కానీ, కలెక్టర్ని కానీ, పోలీస్ యంత్రాంగాన్ని కానీ, జడ్జిలను కానీ అందరికీ అవగాహన కల్పించుకుంటా, ఈవెన్ ప్రెస్ అండ్ మీడియాను కూడా వీళ్ళకి అవగాహన కల్పించుకుంటా అందరిని పాత్రదారులు చేసుకుంటూ ఏరి పారేయడం.
అవును
అది హాస్పిటల్ అయితేనేమి, ఆర్ఎంపీలు అయితేనేమి, అంబులెన్స్ వాళ్ళు అయితేనేమి, ఎవరైనా ఈ పైసా కొట్టు ఒకటే అనేది చిన్న విషయం.
అవును.
ఇంతకుముందు మీరు నేను వేరే దానిలో చూసిన, కాకపోతే ఒక్కటి ఏంటంటే వ్యవస్థను కార్నర్ చేసే ప్రక్రియ ఏదైతే జరుగుతుందో అది చాలా బాధాకరమైన విషయం అన్న.
అంటే ఇప్పుడు ఒక్కరికి ఇస్తే అందరికి పడుతుంది కదా.
ఎందుకనంటే నేను let me finish. ఎందుకనంటే నేను ఈ ప్రొఫెషన్ లో ఉన్న తర్వాత ఇదిలా వచ్చిన తర్వాత what have decided take an oath, ఎంత దూరానికైనా వెళ్తానని చెప్పేసి మీకు ఐడియా ఉండొచ్చు, అందరినీ చూస్తుండొచ్చు. ప్రెస్ వాళ్ళని కూడా ఇప్పుడు యాక్చువల్గా ఇవాళ కావాల్సిన గ్యాదరింగ్ రేపు పెడుతున్నాను. సో అందరినీ కలిపేసేసుకుని మళ్ళీ తర్వాత అందరినీ భాగస్వామ్యం చేసుకుంటా ఎవరైతే ఉన్నారో చీడ పురుగుల వాళ్ళని ఏరేద్దాం. మనం ఇప్పుడు 2 years అవుతుంది మనం వచ్చి మెడికల్ కౌన్సిల్లో వచ్చేసి 2 years లో చాలా మార్పు వచ్చింది.
అవును.
మార్పు కొంతమంది ఉద్దేశంలో అసలు మార్పే రాలేదు అన్నట్టుగా వాళ్ళు భావిస్తున్నారు. బట్ ఇంకా డాక్టర్ల విషయంలో ఎప్పుడు వస్తుంది అని అంటే ఒక్కసారి సస్పెన్షన్ అయిన తర్వాత వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 5 మంది డాక్టర్లను సస్పెండ్ చేసినాం, మామూలు డాక్టర్లను కాదు.
వాస్తవానికి బయట ఒక అపవాదు ఉంది, ఏమనంటే శ్రీనివాస్ గారు ఓన్లీ ఆర్ఎంపీల మీద దాడులు చేస్తారు, ప్రైవేట్ హాస్పిటల్ మీద, మంచిర్యాల హాస్పిటల్ మీద ఏమనరు అని చెప్పి ఒక అపవాదు ఉన్నది.
అవును లేదు లేదు, అసలుకే కాదు. ఇప్పుడు డాక్టర్లను ఆ 0.01% కూడా అది ఫ్యాక్ట్ కాదు. ఆల్రెడీ చేస్తున్నాం కదా. ఇప్పుడు అందరిని పిలిచేసేసి వార్నింగ్ చేయడం జరిగింది, మందలించడం, బుదరకించడం, బతిలాడడం, అన్ని రకాలుగా చెప్పడం జరిగింది. ఇక నుంచి వీళ్ళకి అందరికీ మీకు ఐడియా ఉన్నదో లేదో, దాదాపు ఇప్పుడు 15 మెడికల్ కౌన్సిల్లో 15 మెంబర్స్ నోటీసులు ఇచ్చి కౌన్సిల్లో ఉన్నారు వాళ్ళు. అంటే రెగ్యులర్ గా ఇప్పుడు కౌన్సిల్ ఎట్లా ఉంటుందంటే మన కోర్టు, హైకోర్టు ఎట్లయితే ఉంటుందో సేమ్ కోర్టు హియరింగ్స్ లా ఉంటది.
అవును. అవును.
ఆ కోర్టు హియరింగ్ లో నేను వన్ ఆఫ్ the judge పాత్ర, నేను ఒక్కనే కాదు, మొత్తం ఒక 7 to 8 members ఉంటాము.
అవును.
We give the decision based on the evidence as well as the facts and interrogation.
అవును, వాస్తవం.
వాళ్ళ ఎవిడెన్స్ నేను దాచి పుస్తామంటే ఒక రోజు కాకుండా ఒక రోజు బయటకు వస్తుంది.
అవును. అవును.
ఏదో ఒక రోజు ఖచ్చితంగా నిష్పక్షపాతంగా వాళ్ళని శిక్షించడం జరుగుతుంది. దానిలో ఎలాంటి అపోహ అవసరం లేదు. కొంతమంది ఆర్ఎంపీలు నిన్న కూడా ఒకళ్ళు నాకు మెసేజ్ పెట్టేసి, సార్ ఏమైంది సార్, ఇది వీళ్ళ మీద ఇంకా శిక్ష పడతలేదని అంటే ఒక్కొక్కరి చోట ఒక్కొక్కలాగా స్పందిస్తారు. ఇప్పుడు ఆసిఫాబాద్ జిల్లా చిత్తరంజన్ సార్ గారు ఉన్నారు, వాళ్ళని రిమాండ్ చేసి పంపించినారు ముగ్గురిని.
అవును.
సో ఆయన అట్లా అదే కేసుని సేమ్ మన NMC 3454 act ప్రకారంగానే బుక్ చేస్తున్నాము, వాళ్ళకి అదే ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తున్నాము, అదే సీసీ నెంబర్ వస్తున్నది.
అవును.
కోర్టుకి వెళ్ళిన తర్వాత వాళ్ళ అందరి హియరింగ్స్ అట్లనే ఉన్నాయి. దాదాపు ఇక్కడ మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నియర్లీ అరౌండ్ 90 కేసెస్ నడుస్తున్నాయి.
అవును.
ఒక్కొక్కరి చోట ఒక్కొక్కటి. ఇప్పుడు కొందరి దగ్గరికి వచ్చిన హియరింగ్ ప్రతి ఒక్కరికి నేను ఆర్ఎంపీ వాళ్ళకి ఈ మీరు అడిగిన కాబట్టి చెప్తున్నాను, ఆర్ఎంపీ ఈ ప్లాట్ఫామ్ నుంచి ఇంకా మీరు చేసిన దందాలు బంద్ చేయండి.
అవును. అవును.
ఏదైతే ఉన్నదో నేను మామూలుగా కాన్సన్ట్రేషన్ ఎవరైతే ఇష్టం ఉన్నట్టుగా కమిషన్ దందాలు చేస్తున్నారో ఫస్ట్ పాయింట్, యాంటీబయాటిక్ స్టిరాయిడ్స్ ఇస్తున్నారో, బెడ్స్ వేసేసి ఇష్టం ఉన్నట్టు ఫార్మసీ ల్యాబ్స్ బెడ్స్ వేసేసి వాళ్ళ ఇష్టారీతిన చేస్తున్నారు.
అవును.
నాలుగు అసలు మెయిన్ విషయం ఏంటంటే లింగ నిర్ధారణ, ప్రెగ్నెన్సీ డయాగ్నైజ్ చేసేసి వాళ్ళకు వాళ్ళే అబార్షన్ చేయడము, లేదా ఇంకొక హాస్పిటల్ కొల్లుడైపోయి ఆ హాస్పిటల్ తోటి అబార్షన్ చేయడం.
అవును.
ఇప్పుడు మా దృష్టికి ఒక హాస్పిటల్ పైన వచ్చింది, ఆల్మోస్ట్ స్టింగ్ ఆపరేషన్ అయిపోయింది. వాళ్ళ పైన కూడా చర్యలు మామూలుగా ఉండవు.
అంటే వాస్తవానికి ఇప్పుడు బయట మీరు వచ్చిన తర్వాత బోర్డులు పెట్టించినారు, ఇక్కడ ఆర్ఎంపీలకు పిఎంపీలకు ఎలాంటి సహకారం ఉండదని బోర్డు పెట్టేసి
ఎందుకనంటే ఆర్ఎంపీ పిఎంపీలకు ఒక్కరికే కాదు, ఎవరికి కమిషన్లు ఇచ్చేది లేదని చెప్పేసి
ఉండదు పెట్టారు. కానీ కాకపోతే వాస్తవానికి అలా హాస్పిటల్ నడవాలంటే
జరుగుతున్నది. అయితే మార్పు అనేది ఒకటే రోజులో రాదన్న. ఏంటంటే ఇవన్నీ ఇప్పుడు అందరు కోఆపరేట్ చేస్తే ఎందుకు రాదు? ఒక్క నెల రోజుల నాకు ఇప్పుడు నేను చెప్పిన వ్యవస్థ అందరూ మీడియా వాళ్ళు కూడా కొంతమంది ఎట్లనంటే అదేదో ఠాగూర్ సినిమా అని చెప్పేసి హెడ్డింగ్ ఇచ్చిండు, అది ఎంతో అది బ్యాడ్ ఏమైతుంది అంటే వైద్య వ్యవస్థకే మచ్చలాగా పోతున్నది. మీరు పెట్టండి, ఆ వాళ్ళని ఎవరినైతే చేస్తున్నారో వాళ్ళని కార్నర్ చేసేసి ఇప్పుడు మేము ఈ టాస్క్ ఫోర్స్ టీమ్ అని చెప్పేసి ఏదైతే ఉన్నదో అది చేసేసిన తర్వాత
అంటే అది వాస్తవం కాదంటారా మీరు?
నేను నిర్ధారణ చేస్తాను వాస్తవం. అసలు నేను వెళ్ళి ఎంక్వైరీ చేసినాను కదా, ఇట్లా ఠాగూర్ సినిమాలో చెప్పినట్టు లేదు. బట్ నా దృష్టిలో వచ్చింది ఏంది అని అంటే తాత్కారణం చేసిండ్రు. యాక్చువల్గా దాన్ని నేను డెసిజన్ యాజ్ ఎ జడ్జ్ ముందే నేను మీడియా ముఖంగా నేను మాట్లాడడానికి లేదు. దాని యొక్క ఏది అంటే ప్రీజుడిస్ అవుతుంది, నేను ముందే జస్టిఫికేషన్ ఇచ్చినట్టు అవుతుంది, ఇది మాట్లాడడానికి రాదు. దాన్ని ఏదైతే ఇంట్రాగేట్ చేసేసి నేను ఆ రిపోర్ట్ పంపినో ఖచ్చితంగా ఆ దానిలో ఏదైతే లోటుపాట్లు ఉన్నాయి అని నిర్ధారణ అయిన రోజు అక్కడ 100% శిక్ష పడుతుంది. ఇక్కడ ఇప్పుడు ఏమైంది, మీరు మీడియా ఇస్తే మిగతా వ్యవస్థకు అందరికీ ఒక మచ్చలాగా అది పోయింది తప్పితే దానికి ఎలాంటి నిబద్ధత కానీ దానికి ఎలాంటి అంటే ప్రొఫెషన్ మీద అటాక్ అయింది తప్పితే దానికి ఏమన్నా శిక్ష జరిగిందా? కాలేదు. ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు మేము చేసినాం కదా, ఇదే కాదు.
మేము కూడా ఇప్పుడు వాస్తవానికి సార్, అంటే ఒక నిమిషం, వాస్తవానికి కూడా మేము కూడా కొట్లాడేది ఏంటంటే ఇప్పుడు అధికార దృష్టికి కానీ ఇప్పుడు మీలాంటి వారి దృష్టికి కానీ తీసుకుపోవాలని ప్రయత్నం తప్ప, ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మేము కేవలం సమాచారాన్ని చేరవేసే వాళ్ళం మాత్రమే.
చెప్పండి. రైట్ రైట్ రైట్.
దాంట్లో ఉన్న మీ ఇప్పుడు మీరు అన్నట్టుగా మీరు దాన్ని నిర్ధారణ చేసి వాస్తవం ఏంది, అవాస్తవం ఎంత ఉన్నది, ఒకవేళ వాస్తవం ఉంటే ఏం చేయొచ్చు అనే దాని యొక్క ప్రక్రియ మీరేగా చేయాల్సింది వాస్తవానికి.
అవును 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 అవును.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు
Not ఈవెన్, మళ్ళీ మీకు ఇంకొక విషయం ఈ విషయంలో చెప్తున్నాను, not even anyone else. ఈ విషయంలో ఒక డాక్టర్ నెగ్లిజెన్స్ గా పరిగణిస్తే నిజ నిర్ధారణ అయిన తర్వాత వాళ్ళ మీద యాక్షన్ ఇలాంటి పార్ట్ మీద తీసుకునేది ఓన్లీ మెడికల్ కౌన్సిలే. ప్రైమ్ మినిస్టర్ కానీ on the record I'm telling, ఎవరికి అర్హత కానీ అధికారం లేదు. ఒకవేళ క్రిమినల్ కేసు ఏదన్నా ఉంటే పోలీస్ పరంగా వెళ్ళొచ్చు. పోలీస్ వాళ్ళకు కూడా జాకబ్ మాథ్యూస్ లా అని ఒకటి ఉంటుంది. So as per that no police can do FIR in any medical negligence. It is a part of the medical council and we are taking it without any bias.
అవును
నిష్పక్షపాతంగా ఖచ్చితంగా చేస్తాం.
అవును
ఇంకొకటి, ఈ కొన్ని హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో మీకు మళ్ళీ చెప్తున్నాను, ఇక హాస్పిటల్కి సంబంధించి వాళ్ళకు వార్నింగ్ అని అనుకోండి, లేకపోతే వాళ్ళని ఏమన్నాను అనుకోండి, ఇక మీదట మీరు చేసినవి చాలు, ఆపేసేయండి. అందరి దృష్టి నాకున్నది, అందరిపైన ఎవిడెన్స్ ఉన్నది.
వాస్తవానికి సార్ అవును
హాస్పిటల్ అయినా డాక్టర్లు అయినా మీ ఇష్టం ఉన్నట్టుగా బోర్డులు పెట్టుకోకండి, ఇష్టం ఉన్నట్టు ఛార్జీలు చేసుకోకండి, ఇష్టం ఉన్నట్టుగా కొంతమందిని చెప్తున్నాను, ఎవరైతే ఈ కమిషన్ దందా చేసినారో అవి బానేయండి, లేకపోతే ఖచ్చితంగా ఇది వరకు వేరే ఇప్పుడు వేరే. ఇంకా జనవరి 10th వస్తే మేము వచ్చేసి 2 years అవుతుంది.
వాస్తవం
2 years తర్వాత we are not going to spare anyone else. ఎవరు ఏం చేసినా ఊకునే రోజులు పోయినాయి. హాస్పిటల్కి ఈ మీ ముఖంగా కూడా మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏదన్నా అనుకోండి, దయచేసి బంద్ చేయండి.
వాస్తవం
వాళ్ళని ఇప్పుడు వాళ్ళు చేస్తే వ్యభిచారం అయినప్పుడు మనం చేస్తే సంసారం ఎట్లయితది?
ఎస్ వాస్తవం.
ఆర్ఎంపీలు అయినప్పుడు వాళ్ళపైన చర్యలు తీసుకున్నట్టు మీ పైన కూడా 100కు 100% చర్యలు ఉంటాయి. దానిలో ఎలాంటి నిష్పక్షపాతం లేదు.
వాస్తవం.
కాకపోతే ఏంటంటే లా మనకు వాళ్ళపైన తార్కాణం ఎట్లయితే ఇప్పుడు 304 వాళ్ళపైన 34 NMC 54 act ఏదైతే ఉన్నదో అది డిలే, ఆ యాక్ట్ ప్రకారంగానే మనం శిక్ష ఎవరు వేయాలి?
అవును.
ఫస్ట్ మనం చేసేది ఈ ఎఫ్ఐఆర్ చేయించేసి పోలీస్ స్టేషన్ నుంచి ఛార్జ్ షీట్ ఫైల్ చేయించేదాకా మా దగ్గర ఉన్న విజిలెన్స్ ఆఫీసర్ చూసుకుంటారు. తర్వాత ఏమైతుంది, కోర్టుకి వెళ్తుంది. కోర్టుకి వెళ్తే same procedure like any other case.
అవును.
So ఇది ఏదో ఒక్కరోజు ఒక్కరికి శిక్ష పడ్డది అనుకోండి, ఆర్ఎంపీలకు చెప్తున్నాను, అందరికి లైన్ గా పడి పడుతుంది.
అవును.
అందుకోసమనే నేను మీ మీద ఎవరి మీద నాకు పగ గాని కోపం గాని ద్వేషం గాని లేదు. ఉన్నట్టయితే నా మీదనే అటాక్ చేయాలని ట్రై చేసిండ్రు, నన్ను బద్నాం చేయాలని ట్రై చేసిండ్రు. నేను ఉండుంటే రోజు ఇన్స్పెక్షన్ చేసేసి అన్నిటిపైన అటాక్ చేసేది. అట్లేమన్నా ఉన్నదా? 1% కూడా చేయలేదు.
ఇది భారతదేశం మొత్తం మీద ఆర్ఎంపీ వ్యవస్థ నిర్మూలించవచ్చు అంటారా?
అట్లానే
అతిపెద్ద వ్యవస్థ కదా ఆర్ఎంపీ పిఎంపీ వ్యవస్థ అనేది.
నేను అయితే నిర్మూలించచ్చా కాదా అనేది తర్వాత నా కర్తవ్యం ఏదైతే ఉన్నదో కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచిత్, అంటే నా కర్తవ్యాన్ని తూచా తప్పకుండా నిబద్ధతోటి రాజ్యాంగం నాకు ఇచ్చిన అధికారాన్ని, ఇప్పుడు కలెక్టర్కి ఎట్లయితే ఇస్తుందో నాకు అట్లాంటి అధికారాన్ని నాకు ఇచ్చిందని నేను సద్వినియోగపరుస్తున్నా.
అవును.
ఫస్ట్ పాయింట్. సెకండ్, నేను చేసేది ఏంది అని అంటే ఇష్టము మొత్తం కంప్లీట్ గా నిర్మూలించాలని. యాక్చువల్ గా నా ప్లేస్ లో వేరే వాళ్ళు వస్తే ఎవరినైనా ఎఫ్ఐఆర్ చేసుకుంటానే లేకపోతే వాళ్ళపైన రైడింగ్ చేస్తారు. కానీ నేనేం చేస్తున్నాను, ఎవరైతే వాళ్ళకి వచ్చిన కంప్లైంట్స్ ఆర్ఎంపీలే ఇస్తున్నారు, ఎవరో కాదు, వాళ్ళ వాళ్ళే వాళ్ళు ఇచ్చినా కానీ అది నిజ నిర్ధారణ కూడా చేసుకుంటాను. వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు నిజంగానే కమిషన్ దందా చేసి ఇష్టం ఉన్నట్టు స్టిరాయిడ్స్ ఇచ్చేసి యాంటీబయాటిక్స్ ఇచ్చేసి లింగ నిర్ధారణ చేసి ఇవన్నీ వాళ్ళు దానిలో ఉన్నాయా లేదా అని చూసుకున్న తర్వాతనే వాళ్ళపైన మనము వాళ్ళపైన ఇన్స్పెక్షన్ కానీ రైడింగ్ చేయడం జరుగుతున్నది.
ఇప్పుడు
మిగతా వాళ్ళని నాకు నేనుగా ఎవరిని నాకు నేనుగా వాళ్ళని వేరే మెడికల్ కౌన్సిల్ మెంబర్స్ వస్తే వాళ్ళ పైన కూడా చర్యలు తీసుకోవచ్చు. కానీ ప్రస్తుతానికి మాత్రం నేను ఎవరైతే ఈ సమాజానికి వైద్య వృద్ధికి చెడ్డ పేరు తీసుకొస్తారో వాళ్ళని మాత్రమే, అది డాక్టర్లైనా అంబులెన్స్ వాళ్ళైనా హాస్పిటల్స్ అయినా ఇక నుంచా డయాగ్నోస్టిక్స్ అయినా, ఇక మీదట మీరు అన్నారు కదా ఇప్పుడు జనరిక్ అని చెప్పేసి నాకు మొన్ననే ఒక మొత్తం 5 మంది ప్రెస్ వాళ్ళు వచ్చేసి ఇది నాకు షాకింగ్, ఆ ఫార్మసీలో జనరిక్ మెడిసిన్స్ ఎంఆర్పి రేట్ తోటి అమ్ముతున్నారు ఆర్ఎంపీలు కొన్ని హాస్పిటల్.
మీకు ఒక విషయం చెప్పానా సార్? అంటే ఇక్కడ ఒక ఓపెన్గా మీకు ఒక విషయం చెప్పానా?
చెప్పండి చెప్పండి.
నేను ఒక హాస్పిటల్ పోయినాను.
ఓకే.
నేను పోతే నాకు ఆ జనరిక్ మందులు ఇస్తే నా వెంబడి ఒక వ్యక్తి ఉండే, ఇది జనరిక్ కదా అని చెప్పి బయటకు వచ్చి ఒక మీ హాస్పిటల్ పక్కన ఒక మెడికల్ షాప్ ఉంటే అక్కడ తీసుకొని ఇచ్చినాడు.
అవును
ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను. అంటే ఇప్పుడు ఎంఆర్పి సార్ ఎగ్జాంపుల్గా అతను 15 రూపాయలు వస్తే ఎంఆర్పి 150 రూపాయలు తీసుకుంటాడు జనరిక్ మందులు.
అవును, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఈ ప్రతి చోట ఉన్నాయి, ప్రతి హాస్పిటల్ మంచిర్యాలలో.
ప్రతి చోట అని కాదన్న, ఎక్కడైతే ఉన్నదో మీరు నాకు కంప్లైంట్ ఇవ్వండి. ఇది ఫార్మసీ యాక్చువల్లీ నేను ఇంతకుముందు చెప్పిన మాకు వాటిపైన అధికారం అనేది ఫుల్ ఫ్లెడ్జ్ గా ఉండదు. ఇప్పుడు లా ఎట్లా ఉంటుందంటే వాళ్ళను పరిధి వరకే వాళ్ళపైన చర్యలు తీసుకునే అధికారం ఉంటుంది.
అవును
వాళ్ళను మెయిన్ గా ఎవరిని ఇన్వాల్వ్ చేస్తే మళ్ళా ఫార్మసీ వాళ్ళ కౌన్సిల్, ఇప్పుడు డిఐ కానీ, డ్రగ్ ఇన్స్పెక్టర్ కానీ, ఐడిఐ కానీ, మళ్ళా తర్వాత ఐడి ఫార్మసీ కౌన్సిల్ వాళ్ళు ఉంటారు. సో వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తున్నాం. ఇక మీదట వీళ్ళకు కూడా నేను త్రూ this platform చెప్పదలుచుకున్నాను ఏంటంటే, ఇంకా ఇది వరకు చేసినవి పని చేయండి.
అవును
అందరినీ త్రూ ఇప్పటికే ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ అవుతున్నది. ఈ దీనిలా డాక్టర్స్ ఈ మనం ఏదైతే మెడికల్ కౌన్సిల్ చేస్తున్నా పత్రికా వాళ్ళది, మిత్రులది, మీడియా వాళ్ళది కూడా ఎంత అంటే అంత సహకారం కావాలి.
అవును వాస్తవం.
ఎందుకంటే అయ్యా వైద్య వ్యవస్థ అనేది if anyone accept or not, అది నోబుల్ ప్రొఫెషన్. ఒకప్పుడు నేను నాకు ఇన్స్పిరేషన్ చంద్రబాబు సార్ గారు, సాల్మన్ రాజ్ సార్ గారు, వాళ్ళ ఇన్స్పిరేషన్ తీసుకొని నేను చేసినాను.
అవును
ఇవాళ అనుకున్నా కాదన్నా కొద్దిగా డివియేషన్ అయింది, 100% కల్లా వాస్తవమే.
అవును
అది చక్కదిద్దే ప్రయత్నం మనం ఏదైతే చేస్తున్నామో దీనికి చేయాలి. అందరు ఇప్పుడు దీన్ని అలా కాదని చెప్పేసి దీని ఒక అడ్వాంటేజ్ లాగా యూజ్ చేసుకొని కొంతమంది నేను చెప్తున్నా పత్రికా మిత్రులు అయితేనేమి, కొంతమంది పొలిటీషియన్స్ అయితేనేమి, కొంతమంది వేరే వాళ్ళు, ఇంకా వేరే ఇంకా చెప్పుకుంటూ పోతా అంటే ఎండ్లెస్ అధికారులు కూడా ఇక దీన్ని ఒకరోజు ముందు వెనక దీనిలో zero corruption, I repeat on this platform, zero corruption తోటి నడుస్తుంది మెడికల్ టాస్క్ ఫోర్స్.
వాస్తవం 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 వాస్తవం.
ఎవరు కూడా దీనిలో ప్రలోభం, దీనిలో ఏమి అంటే లబ్ధి పొందుతామనో లేకపోతే ఇంకేమో పొందుతామని మాత్రము ఇది చేయకండి దయచేసి. త్రూ అందరికీ చెప్తున్నానన్న మీ ప్లాట్ఫామ్ నుంచి అందరికి, ప్రతి ఒక్కరికి, అందరం వ్యవస్థ మార్పులా మనం భాగస్వాములు అవుదాం, ప్రజల కోసం పాటుపడదాం, అందరం మన వంతు సహకారం మనం చేద్దాం.
అవును
We try to give the best to the public.
Sir, ఆఖరికి ఒక మాట, ఇప్పుడు శ్రీనివాస్ గారి సేవలు ఈ మంచిర్యాలకు ఎప్పటి వరకు విస్తరిస్తాయని మేము ఆశించవచ్చు?
చెప్పండి, అర్థం కాలేనా?
మీ మంచిర్యాల పరిధి లోపల మీ సేవలు ఎప్పటి వరకు విస్తరిస్తాయని మేము ఆశించవచ్చు అంటున్నాను.
ఇప్పుడు చేస్తున్నా
అంటే ఎప్పటి వరకు అని ఆశించవచ్చు?
నేను
మంచిర్యాల పరిధి లోపల అంటే పక్కన మొత్తం విస్తరించినాయి, మంచిర్యాల లోపల విస్తరించలేదు కాబట్టి ఎప్పటి వరకు విస్తరిస్తాయని ఆలోచన అట్లా పూర్తి స్థాయిలో.
బ్రతికున్నంత వరకు నేను అన్నిటికీ ప్రిపేర్ చేసి వచ్చినానన్న. ఏంటంటే I have done, నాకు ఎన్ని అవకాశాలు అది పక్కకు పెడితే నేనేదో ముల్యం మూడ చదువుకొని బతుకుతున్నా.
వాస్తవం.
పేషెంట్స్ కి ఉంచడానికి, ఓ నలుగురు ఎంప్లాయీస్ కి బతుకు తెరిగియడానికి, ఇంకొక జనాలకి నలుగురు బ్రతుకు తెరువు నేర్పడానికి నా ప్రాంతం పైన అభిమానంతో ఇక్కడ నా వంతు సాయంగా నేను ఏదో చేద్దామని వచ్చాను. నిష్పక్షపాతంగా అది చేస్తాను. నా బొందిల ప్రాణం ఉన్నంత వరకు ఇది చేసుకుంటూనే పోతాను.
Right, thank you sir.
Right,
నా దగ్గర ఏమన్నా కూడా మేము తప్పకుండా మా వేదిక ద్వారా మీకు ఎట్లాంటిది ఏమున్నా కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాం.
please,
ఏదున్నా కూడా మీకు సమాచారం చేరవేస్తాం. మీరు కూడా మాతో కలిసి నడవాలని ఆశిస్తూ ఉన్నాం.
thank you.
ఎందుకంటే
100% 100%. అయితే ఈ మళ్ళొక్కసారి చెప్తున్నా, మీరు కూడా పత్రికలందరికీ ఈ ప్రొఫెషన్ మీద కొంచెము we try to change the aspect. కొంచెం ఉన్నదన్నది వాస్తవమే, అదిని మారుద్దాం మనం.
దానికోసమే సార్ ఇప్పుడు మేము వాస్తవానికి ఈ రోజు కూడా నేను అనేక సందర్భాల్లో మంచిర్యాల హాస్పిటల్ మీద న్యూస్ చేస్తూ ఉన్నాను. కానీ కొంతమంది మీద న్యూస్ చేస్తాం, అందరూ నేను తప్పుగా ఎప్పుడు మాట్లాడలేదు.
అవునవునవునవును, లేదు, వాటిని డైరెక్ట్ ఇక మీదట మీరు ఏదైతే చేస్తున్నారో ఆ కొంతమందిని ఆ చెడు దాని మీదనే అంటకుండా దాన్ని ఎట్లా చేస్తే బాగుంటది అనేది actually we will plan it.
అవును,
ఎందుకంటే వైద్యం కొన్ని కొన్ని స్టేట్మెంట్స్ ఎట్లా పోతాయి అని అంటే వ్యవస్థకే అంటుకట్టేటట్టుగా పోతున్నాయి. అట్లా కాకుండా దాన్ని మనము మీరు ఏదైతే ఉన్నదో దాన్ని ఏద్దాం.
వాస్తవం వాస్తవం.
బియ్యంలో రాళ్ళు ఉంటాయి, రాళ్ళని సపరేట్ చేసేసి ఏరేయడమే, అది నిష్పక్షపాతంగా చేయడమే. దానిలో ఎవరున్నా కానీ మళ్ళీ నేను అనుకుంటున్నా, మీరు అన్నారు కదా ఫస్ట్ స్టార్టింగే డాక్టర్ల వైపు పక్షపాతం చూపిస్తున్నారని, అది 0.01% కూడా లేదు. వాళ్ళు అనుకుంటారు ఏంటంటే సార్ మమ్మల్ని గెలిపించినా కానీ మమ్మల్ని అటాక్ చేస్తారని కొంతమంది అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును,
మీరు అనుకున్న ఒక డాక్టర్ వచ్చేసేసి సార్ నేను 5 ఓట్లు ఇప్పించిన మీకు, మీరు నా మీదే అటాక్ చేస్తున్నారా నేను అది ఇది అని అంటే, నువ్వు ఓటు ఇప్పించిన దానికోసం కాదురా, నేను మార్చడానికి కోసం చేస్తున్నా, నేను ముందుకు వచ్చింది. మీరు ఇవాళ నేను నా వ్యక్తిత్వాన్ని నేను చంపుకొని నీకు నేను సపోర్ట్ చేస్తే ఇయ్యాలా, రేపు మళ్ళీ నాకు గెలిచిన దానికి నాకు సంతృప్తి ఉండదు, అవసరం లేదు.
అవును, వాస్తవం.
నేను ఈసారికి కాదు మళ్ళీ ఎప్పుడు ఉంటానని కాదు, నా ప్లేస్ లో ఇవాళ ఒకటి ఉంటారు. చరిత్ర నిన్న ఉన్నది, ఇవాళ ఉన్నది, రేపు ఉంటది. నేనేమున్నది రేపు ఉంటాం ఉండవు, అంతే.
అవును అవును
మనం చేసిన పని ఉండాల. That is I'm very crystal clear. మీరు ఎవరన్నా నాకు శ్రీనివాస్ సార్ తెలుసు లేకపోతే వాళ్ళ ద్వారా తెలుసు నేను ఇట్లా చేస్తే నడుతుంది అని అనుకుంటే మాత్రం అది పొరపాటే. డాక్టర్స్ కి చెప్తున్నాను మెయిన్ గా, at the days have gone.
అవును
నేను 100% నిష్పక్షపాతంగా ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి ముందుకు వచ్చినాం, అదే చేస్తున్నాం.
sir. Thank you sir, thank you sir.
Right right, thank you madam.
కృతజ్ఞతలు సార్. Srinivas గారితో మాట్లాడడం జరిగింది. వాస్తవానికి ఏదైతే ఉందో మనం ఏదైతే కొట్లాడుతూ ఉన్నామో దాని నుంచి వివరణ వారిని కోరడం జరిగింది. ఏదైతే ఉందో ఆర్ఎంపీ వ్యవస్థ మీదనే పడతా ఉన్నారు, ఆర్ఎంపీ వ్యవస్థ మీదనే చూస్తూ ఉన్నారు. మరి మంచిర్యాల హాస్పిటల్ ఎందుకు మీ పక్కన ఉన్న దగ్గర ఉన్న కనబడట్లేదు అనే సందర్భంలో కూడా మేము అన్నిటి మీద కూడా ప్రత్యేకించి ఒక కమిటీ వేస్తూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. 2 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో కూడా ఇక ఉపేక్షించేది లేదు. పూర్తిగా ప్రతి హాస్పిటల్ కూడా మేము తనిఖీ చేయబోతా ఉన్నాం, చూస్తూ ఉన్నాం. డాక్టర్లు అందరూ కూడా మేము చెప్పబోతా ఉన్నాం, ఇది కరెక్ట్ కాదు, ఈ వ్యవస్థలో మీరు నిలబడాలంటే ఆ వైద్యం అంటే వైద్యం నారాయణ హరి అన్నప్పుడు ఏదైతే ఉందో వైద్యుడు దేవునితో కొలిచినప్పుడు ఆ వైద్యుడు ఈరోజు ఏమవుతా ఉందంటే కొంతమంది వైద్యులు పక్కదారి పడతా ఉన్నారు, డబ్బులే ధ్యేయంగా నడిపిస్తూ ఉన్న సందర్భంలో కూడా దీన్ని అరికట్టాలనే ఉద్దేశంతో V9 news ఏదైతే ఉందో కంకణం కట్టుకున్న ముందుగా పోతా ఉన్న సందర్భంలో కూడా మాకు ఈ యొక్క అధికారులు కానివ్వండి, ఈ యొక్క సభ్యులు కానివ్వండి, మాకు సంపూర్ణమైన మద్దతు ఇచ్చుకుంటూ ముందుకు పోతున్న సందర్భంలో కూడా వారికి మేము ఈ సందర్భంగా మేము కృతజ్ఞత చెప్తా ఉన్నాం. అలాగే రెండొక విషయం ఏంటి అంటే ఇక్కడనైనా కూడా హాస్పిటల్ వారు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, శవాల మీద పేరాలు ఏరినట్టుగా, అంటే ఒక సామెత ఉన్నట్టుగా మీరు ఈ పంచాయతీలు బంద్ చేయండి దయచేసి. 3000 రూపాయలు ఎంఆర్పి ఉంటే మీకు వచ్చేది 500 రూపాయలు ఉంటే దోచుకోవడం పరమావధిగా ఇష్టం వచ్చినట్టు సెరట్లు పెట్టడం, ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటే ఊరుకునే పరిస్థితి లేదు. మేము ఖచ్చితంగా కూడా మా టీం అన్నట్టు అనేక ఎవిడెన్స్లు మా దగ్గర ఉన్నాయి, అనేక ఎవిడెన్స్లు మేము తీసుకుని దగ్గర ప్రతి హాస్పిటల్ యొక్క ఎవిడెన్స్ దగ్గర పెట్టుకున్నాం. కానీ మేము ఎందుకు చూస్తూ ఉన్నాం అంటే మీ యొక్క వ్యవస్థను మీరు ఏర్పాటు చేసుకున్నారు, మీ వ్యవస్థ మీరు బాగుండాలని మేము కోరుతూ ఉన్నాం. మీ ద్వారా 10 మంది హాస్పిటల్కి వస్తే 10 మంది ప్రాణాలు మీరు బతికిస్తూ ఉన్నారు, మీకు ఆ గౌరవాన్ని ఇస్తూ ఉన్నాం. మీ యొక్క మేమే చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవసరం మాకు లేదు. మీరు ఇక్కడైనా మారాలని కోరుతూ ఉన్నాం. 10 మందికి ఇప్పుడు మీ దగ్గరికి సార్ మీరే దిక్కు, మీరు లేకపోతే మా జీవితంలో మీరు బతికించాలి మా వాళ్ళు అని చెప్పి ప్రాధేయపడతారు, ఏడుస్తూ ఉంటారు. వాళ్ళని కనికరించండి, దగ్గర తీసుకోండి, వాళ్ళకు సహాయం చేయండి, వాళ్ళ ట్రీట్మెంట్ మంచి చేయండి. ఇక వచ్చిండ్రా, ఇక దొరికిండ్రా అయ్యా, ఎంత ఖర్చైనా అంటే డాక్టర్ దగ్గర ఒక సామెత ఉంటుంది, డాక్టర్ దగ్గర ఎంత ఖర్చైనా పర్లేదు అనద్దట, అంటే కథ ఇక ఎంత ఖర్చైనా పర్లేదు అని ఒక మాట అనద్దట అని ఒక సామెత నడుస్తూ ఉంది. అటువంటి సిద్ధాంతాన్ని మీరు పోవద్దని చెప్పి మా వేదిక ద్వారా మళ్ళొకసారి కోరుతా ఉన్నాం. ఇది ఏదైతే ఉందో ఆర్ఎంపీ పిఎంపీలు ఏదైతే ఉందో వీళ్ళే కాదు సమస్య, వాస్తవానికి వీళ్ళని చిన్న వ్యవస్థ, పెద్ద వ్యవస్థ సరి అయినప్పుడే చిన్న వ్యవస్థ సరి అవుతాయి. కాబట్టి ఆ పెద్ద వ్యవస్థ మీద మేము కొట్లాడుతూ ఉన్నాం. ఆ పెద్ద వ్యవస్థ నిర్మూలించినప్పుడే ఈ యొక్క అంతా కూడా బాగుంటుందని మా వేదిక ద్వారా చెప్తాం. ఇవన్నీ కూడా నమస్తే తెలంగాణ వచ్చిన వార్తల విశేషాలు.